అందరికీ శుభోదయం అండి. మనం ఈ 2025వ సంవత్సరంలో మనం ఫాల్గుణ మాసంలోకి అంటే మార్చి నెలలో కూడా అడుగుపెట్టేస్తున్నాము. ఈ ఫాల్గుణ మాసంలో కర్కాటక రాశి వాళ్ళ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాం. ఈ గ్రహ సంచారము మూడింట ఒక వంతు అనుకూలంగాను, ప్రయత్నములందు కొత్తగా నిరాశాభావము ఉంటుంది. కుటుంబంలో మటుకు ఒక గుర్తింపు, ఐడెంటిటీ అనేది వస్తుంది. విద్యార్థులకి ఈ వ్యాసంగాలు చాలా చురుగ్గా, అంటే వాళ్ళ యాక్టివిటీస్ చాలా ముందుకు వెళతాయి, పాజిటివ్గా వెళ్తాయి. ఈ అన్మ్యారీడ్ వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉంటారో అవివాహితులుగా ఉందనంటే కొందరికి నిశ్చితార్థాలు కూడా అయ్యే అవకాశం ఈ ఫాల్గుణ మాసంలో కలుగుతుంది. అలాగే ఉద్యోగములందు కర్తవ్యానికి పెద్దపీట వేయండి. చెల్లింపులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. ఏం పెండింగ్ క్లియరెన్స్ ఏమి ఉండదు. అన్ని పేమెంట్స్ మీరు చేసే సామర్థ్యం మీకు ఈ మార్చి మాసంలో వస్తుంది. అలాగే సంతానం భవిష్యత్తును సురక్షితంగా ఉండటానికి అనుకూలమైనటువంటి సమయము, మీరు వారి కోసం ముఖ్యమైన ప్రణాళికలు కూడా చేసేటువంటి సూచన కనిపిస్తుంది. అలాగే మీకు ఈ కంఫర్ట్ జోన్కి వెళితే ఏంటంటే ఈ కంఫర్ట్స్ ఏవైతే ఉంటాయో సౌకర్యాలకు సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయటము మీకు ఈ మాసంలో కుదురుతుంది. అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించి అంటే ఆస్తికి సంబంధించిన ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలని ఆలోచించినట్లయితే దాన్ని పూర్తిగా ఆలోచించి మీకు లాభదాయకము అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంది. మంచి శుభమే జరుగుతుంది. కాకపోతే ఒక్కసారి ఈ ల్యాండెడ్ ప్రాపర్టీ విషయాలకు కానీ ప్రాపర్టీ విషయానికి వెళ్ళినప్పుడు కొంచెం ఆచితూచి తీసుకోండి. కంఫర్ట్ సౌకర్యానికి సంబంధించిన వస్తువులు కొనడానికి మటుకు అభ్యంతరం ఏం లేదు. గ్రహాల స్థానం మీకు అనుకూలంగానే ఉంది. మీ జీవితంలో సానుకూల మార్పులైతే కనుక ఏర్పడతాయి. ఇంట్లోనూ ఈ ఇన్నర్ సర్కిల్ అంటారు, దగ్గర బంధువులతో రాకతో చాలా సంతోషకరమైన వాతావరణం మీకు ఈ నెలలో నెలకొంటుంది. అంతేకాకుండా ఏవైతే పెండింగ్లో నిలిచిపోయిన పనులు ఏవైతే ఉంటాయో, అలాగే ఆదాయ వనరులు కూడా అయిపోయి శాంక్షన్ కాక పెండింగ్లో ఉన్నవి కూడా మీకు అన్నీ కూడా శాంక్షన్ అయ్యి మీ చేతికి డబ్బు వచ్చేటువంటి అవకాశం ఉంది. దీనివల్ల ఏంటంటే మీ ఆర్థిక పరిస్థితి చక్కగా మెరుగుపడటానికి ఈ ఫాల్గుణ మాసం చాలా కంఫర్ట్గా ఉంది. అలాగే మీ ప్రొఫెషన్కి వచ్చేసరికి ఏంటంటే ఈ వృత్తిపరమైన రంగంలో కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. మీ సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి ఈ కొత్త అవకాశాలు దోహదపడతాయి. వృత్తిపరమైన కార్యక్రమాల్లో మీకు కావలసిన ఒప్పందాలు అంటే అగ్రిమెంట్స్ కానీ పొందేటువంటి అవకాశం ఉంది. మీరు కంప్లీట్ ఎఫర్ట్ను పెట్టడానికంటే పూర్తి సామర్థ్యాన్ని వినియోగిస్తూ ప్రయత్నం చేసేటందుకు మంచి అవకాశం అంటే ఒక దారి అనేది కనిపిస్తుంది. ఉద్యోగం చేసే వ్యక్తులకు బోనస్సులు కానీ లేకపోతే పదోన్నతి కానీ అంటే ఒక ఇంక్రీజ్ అనేది కనిపిస్తుంది. దీనివలన కెరీర్లో పురోగతి కనిపిస్తుంది. అంతేకాకుండా కొత్త పనులు ప్రారంభించడానికి, కొత్త అగ్రిమెంట్స్ చేసుకోవడానికి కూడా ఒక ప్రణాళిక అనేది ఈ మాసంలో ఏర్పరచుకోవడం జరుగుతుంది. ఇది మీ వృత్తి జీవితంలో కొత్త కోణాలను బోధిస్తుంది. అలాగే మీకు ఇంకా ఈ హృదయ సంబంధం అంటే ప్రేమ రిలేటెడ్గా చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటంటే వైవాహిక జీవితంలో ఏదైనా సమస్యలు కనుక ఉన్నట్లయితే ఈ బయట వ్యక్తులకు జోస్యం చేసుకోకుండా చూసుకుంటే చాలు, మీకు చాలా అనుకూలమైనటువంటి దాంపత్యం మెలుగుతుంది. అండర్లైన్ చేసుకోండి, బయట వ్యక్తుల గురించి మీరు మీ కుటుంబ స్పౌస్ మధ్యలో కనుక చర్చలు లేకుండా చూసుకోవడం చాలా ప్రధానమైన ముఖ్యమైన సూచనగా ఈ మాసం చెప్పదైంది. కుటుంబ సభ్యుల మధ్య పరస్పరం చర్చ ద్వారా సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. ప్రేమ సంబంధాలకి సమయం అంత అనుకూలంగా లేదు, కానీ దాంపత్య సంబంధానికి మెరుగ్గానే ఉంటుంది. అయినప్పటికీ పక్కవారి జోస్యం లేకుండా ఆఖరికి మీ ఇద్దరు కూర్చుని మాట్లాడుకునేటప్పుడు కూడా పక్క వాళ్ళ విషయాలు మీ మధ్యలోకి రాకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఇది చాలా ప్రధానమైనటువంటి సూచనగా ఈ ఫాల్గుణ మాసం చెప్పడం జరుగుతుంది. అలాగే మీకు ఈ సున్నితత్వం, సెన్సిటివిటీ మరియు అవగాహన అంటే దాని నుంచి క్లియర్ పిక్చర్ అనేది మీరు తీసుకోవడం వల్ల మీరు ఈ సునిశ్చితమైన విషయాలు, సెన్సిటివ్ మ్యాటర్స్లో కొంచెం ఇబ్బంది లేకుండా బయటికి రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం సమయస్ఫూర్తి, స్పాంటనిటీ అనేది పెంచుకోవడం అవసరం. అలాగే మీకు హెల్త్ రిలేటెడ్గా ఏమైనా చూసుకోవాల్సి వస్తే ఆరోగ్యం విషయంలో కొంచెం అలసట కనిపించటం, ఈ ప్రెషరు అంటే మానసికంగా ఒత్తిడి కలగటము, శారీరకంగా అలసిపోవటము, ఈ రెండూ కూడా సంభవించేటువంటి అవకాశం ఉంది. అలాగే మీకు క్రానికల్గా ఉన్నటువంటి కీళ్ల నొప్పులు కానీ ఇవన్నీ కొద్దిగా తిరగబెడతాయి ఈ మాసంలో. కనుక వాటి రిలేటెడ్గా కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. దానికి కావాల్సింది ఏంటంటే సమయానికి చక్కగా విశ్రాంతి తీసుకోవటము, మీ శరీరాన్ని తాజాగా ఉంచుకోవటము, తాజా పళ్ళు స్వీకరించడము, పళ్ళ రసాలు స్వీకరించటం వల్ల కూడా మీకు హెల్త్ ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఈ బయట తిండ్లు తినేటప్పుడు ఆహారంలో నియంత్రణ పాటించండి. ఇకపోతే మీరు కొంతమంది స్పోర్ట్స్లో ఉంటారు, క్రీడాకారులు. వీళ్ళు ఉత్సాహంతో రిస్క్ తీసుకోకుండా ఉండటం మంచిది. ఎందుకంటే దీనివల్ల గాయాలయ్యేటువంటి ప్రమాదం పెరుగుతుంది కాబట్టి కొంచెం మినిమం కేరు తీసుకుని దాన్ని భద్రతా చర్యలు తీసుకుని ముందుకు వెళ్ళటం అనేది ప్రధానంగా పాటించవలసింది ఈ స్పోర్ట్స్ మెన్స్ ఎవరు ఉన్నారో వాళ్ళు. అలాగే ఇంక ఈ ఫ్యామిలీ మ్యాటర్స్కి వచ్చేసరికి ఏమవుతుందంటే బయట వ్యక్తుల జోక్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించద్దు. ఎందుకంటే ఇది ఈ మాసంలో మీకు సమస్యలు తెచ్చిపెట్టేటువంటి సూచన చేయటం జరిగింది కనుక అది ఒకటి రెండు సార్లు చెప్తున్నాను, గమనించుకోండి. ఇకపోతే ఇంకా మనకి యాన్సిస్టర్ ప్రాపర్టీస్ ఏమైనా ఉంటే పూర్వీకులకు సంబంధించిన ఆస్తి విషయంలో ఈ తోబుట్టువులతో కొద్దిగా విభేదాలు ఏంటంటే స్పర్ధ ఏర్పడేటువంటి, అంటే మన తోడబుట్టిన వాళ్ళతో వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగాను కొద్దిగా తెలివిగాను వ్యవహరించండి. కొద్దిగా ఓపిక పట్టి సంయమనంతో మాట్లాడటానికి ప్రయత్నించండి. బంధాలు భంగపరుచుకోండి. విద్యార్థులు తమ చదువుపై పూర్తి దృష్టి పెట్టి లక్ష్యాలను సాధించటానికి కృషి చేయవలసిన అవసరం ఈ మాసంలో కనిపిస్తుంది. ఇకపోతే కొద్దిగా సూచన ఏంటంటే మీ వ్యక్తిగత విషయాలు ఏవైతే ఉంటాయో వాటి రహస్యాన్ని కాపాడటము తెలుసో తెలియకో లేకపోతే నమ్మకంతోనో ఇతరుల ముందు బహిర్గతం చేయటం అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. దీనివల్ల భవిష్యత్తులో ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇది కూడా కొద్దిగా అండర్లైన్ చేసుకోవాల్సిన విషయంగా ఈ మాసం చెప్పడం జరిగింది. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ మాసం అంతా కూడా ఒక మానసిక సంఘర్షణ, శారీరక ఒత్తిడే తప్పితే మీకు గ్రోత్కి కానీ, అగ్రిమెంట్స్ కానీ, నూతన పెట్టుబడులు పెట్టడానికి కానీ, లేకపోతే పెండింగ్లో ఉన్నటువంటి ఇన్కమ్ రావడానికి కానీ అన్నీ అనుకూలంగా ఉన్నాయి. కొంచెం ఈ మానసికమైన సంసిద్ధత ఉండి శారీరకంగా మంచి ఎనర్జెటిక్గా ఉంటూ మంచి ఫ్రెష్ ఫ్రూట్స్ అవి తీసుకుంటూ ముందుకు వెళితే కనుక మీకు ఈ మాసం చాలా దిగ్విజయంగా జరుగుతుంది. ఈ మార్చి నెల అంతా కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ ఫాల్గుణ మాసం మంచి విజయాన్ని సాధించాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. శుభం భూయాత్.